పైన సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు అవన్నీ కరెక్ట్ కాదు జోగి రమేష్ని మేము ఆహ్వానించలేదు అది ఆహ్వాన సంఘం వాళ్ళు వాళ్ళవైనా వైసీపీ వాళ్ళు చేసిన పని ఉంటుంది మమ్మల్ని మాత్రం పిలిచారు మేము ఆహ్వానితులుగా వెళ్ళాము ఇలా కార్యక్రమాన్ని పూర్తి చేసి వచ్చాము అక్కడ జోగి రమేష్తో కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఇబ్బంది అనిపించింది పాల్గొన్నాం తప్పని పరిస్థితిలో రచ్చన గారి విగ్రహావిష్కరణకి అంతరాయం కలగకూడదని చెప్పి మేము పాల్గొని వచ్చేసాం దాంట్లో గౌత శిరీష్ గారు పారసారథి గారు కూడా మేము ముగ్గురం కూడా ఈ సంఘటన మాకు ఇబ్బంది కలిగించింది ఇది ఉద్దేశపూర్వకంగా జోగి రమేష్ని ఆ సభలోకి వస్తాడని మేము ఊహించలేదు ఊహించి ఉంటే మేము వేరే ప్రత్యామ్నాయ మార్గం ఆలోచించుండవడం తీరా వెళ్ళిన తర్వాత జరిగిన తర్వాత దాన్ని అవాయిడ్ చేయలేక ఆ కార్యక్రమాన్ని కొనసాగించాం దీనివల్ల పార్టీ శ్రేణులు కొంతమంది ఇబ్బంది పడి అపోహలు పడి ఉంటారు ఇబ్బంది పడి ఉంటారు ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు యోగి రమేష్ను మేము ఆహ్వానించలేదు యోగి రమేష్తో మాకు ఏ రకమైన సంబంధాలు లేవు అతను మాకు రాజకీయ ప్రత్యర్థి ఇది అనుకోకుండా విగ్రహావిష్కరణలో అనుకోకుండా ఒకే కార్యక్రమంలో పాల్గొనసీ రావటం దురదృష్టకరం దీని గురించి సోషల్ మీడియాలో అర్థం చేసుకోలేక అపార్థం చేసుకుని కొంతమంది రకరకాలుగా పోస్టింగ్ పెడతా ఉన్నారు ఇది కాదు ఇది మేము మాత్రం మేము పార్టీకి విధేయులు గౌతమలసన్న గారు అమ్మాయి శిరీ మనవరాలు శిరీష్ కానీ పారసార్థి గారు కానీ మేము కానీ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైన నాయకులు మేము విధేయులం ఆ పార్టీ శ్రేయస్సు తప్ప మాకు ఎవరు శ్రేయిస్తూ మాకు ముఖ్యం కాదు చంద్రబాబు నాయుడు గారికి వారి కుటుంబానికి నేను రాజకీయంగా చాలా అభిమానిని నేను పార్టీ కోసం పార్టీ నాకు చాలా అవకాశాలు ఇచ్చింది పార్టీకి ద్రోహం చేసే పని నేను ఎప్పుడు చేయను ఇది యాదృశ్యంగా అనుకోకుండా జరిగింది అయిష్టంగా జరిగింది మేము దీన్ని ఇష్టపూర్వకంగా ఏమి భావించలేదు చాలా మళ్ళీ ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటాం ఎవరైనా ఆహ్వానిస్తుంటే ఆ ఆహ్వానానికి ఎవరెవరు వస్తున్నారు ఎవరెవరిని పిలవాలి అది మేము నిర్దేశించి ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటాం దయచేసి కార్యకర్తలు కానీ లేకపోతే సోషల్ మీడియా రాసేవాళ్ళు కానీ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతాం నన్ను వాళ్ళు ఇంకా ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఇదంతా మీడియాలో వచ్చే ప్రచారం తప్ప వాళ్ళు ఎవరు మమ్మల్ని అడగలేదు ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీ మేము అనుకోకుండా వెళ్ళామా ఉద్దేశపూర్వకంగా వెళ్ళామా మేము కావాలని ఏమన్నా కలుపుకున్నామా అది అనుకోకుండా జరిగిన సంఘటన అనేది సా అందరికీ అందరికీ తెలుస్తుంది ఇవాళ ఇప్పుడు దాకా నన్ను చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నన్ను ఏం ఎక్స్ప్లెయిన్ అని నేను మాత్రం నేను మాత్రం చంద్రబాబు నాయుడు గారిని కలిసి జరిగినంత కూడా వివరిస్తాను చంద్రబాబు నాయుడు గారు నన్ను హైదరాబాద్ వెళ్ళారు నేను రాగానే చంద్రబాబు నాయుడు గారిని కలిసి జరిగిందంతా కూడా వివరిస్తాను